Hi, Katyayani emporium నుంచి ఈరోజు ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ 3 పీసెస్ మెటీరియల్ చికెన్ వర్క్ వచ్చింది. చక్కగా చాలా సాఫ్ట్గా ఉంది. ఫ్లవర్స్ డిజైన్ రావడం జరిగిందండి. పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా బాగుంటుంది డ్రెస్ మెటీరియల్. చున్నీ చూస్తున్నారు కదా, డ్రెస్ మెటీరియల్ మీదనే కనపడుతూ ఉంది. చాలా సాఫ్ట్గా ఉండే షిఫాన్ చున్నీ రావడం జరిగిందండి. కావాల్సిన వాళ్ళు కాత్యాయని ఎంపోరియంని సంప్రదించండి లేదా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Cotton dress materials, pure cotton dress materials చాలా అవైలబిలిటీ ఉన్నాయండి కాత్యాయని ఎంపోరియంలో. ఇక్కడ మీకు ఈ చికెన్ వర్క్ మెటీరియల్ మాత్రమే చూపిస్తున్నాను.